Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క విన్నపం. ఎర్రగడ్డ తాండా, దుబ్బతాండా, కొత్తూరు, గోపతాండా, గొల్లగూడెం గ్రామ ప్రజలు అందరికీ 28/9/2024 నాడు ఎర్రగడ్డ తాండా మా ఇంటి వద్ద మా అమ్మ కీర్తిశేషులు బానోతు బుచ్చమ్మ గారి జ్ఞాపకార్థం 21వ వర్ధంతి సందర్భంగా సంస్కృతి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించబడును. మీకు అన్ని ఉచిత పరీక్ష చేసి మెడిసిన్ కిట్ అందించడం జరుగుతుంది. మీ ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళకి మరియు పెద్దలకి మీ ద్వారా అర్థమయ్యేలా తెలియజేయగలరని నా యొక్క విన్నపం. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ప్రతి ఒక్కరూ మా గ్రామ పంచాయతీ ప్రజల కోసం బాధ్యత తీసుకొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీమతి బుచ్చమ్మ, వైఫ్ ఆఫ్ సోమ్లా నాయక్ గారి కుటుంబ సభ్యులు.